Telugu రాష్ట్రాల్లో ట్రెండింగ్ పర్సన్గా మారిన వెంకటేష్ నాయుడు. ఇంతకీ ఇతను ఎవరి వాడు? ఏపీలో లిక్కర్ స్కామ్ సృష్టిస్తున్న సంచలనం అంతా ఇంతా కాదు. ఈ ఎపిసోడ్లో 2 రోజులుగా ఒక వ్యక్తి గురించి ప్రధానంగా చర్చలు జరుగుతుంది. లిక్కర్ స్కామ్ను మించి ఆ వ్యక్తి గురించి ఎందుకు ఇంత చర్చ నడుస్తుంది? ఎవరా వ్యక్తి? అతని వెనుక ఉన్నది ఎవరు? చెరుకూరు వెంకటేష్ నాయుడు సన్ ఆఫ్ తిరుపతి నాయుడు హైదరాబాదులో జూబ్లీ హిల్స్లో నివాసం ఉంటున్నాడు. 36 ఏళ్ల వెంకటేష్ నాయుడు లిక్కర్ కేసులో అనూహ్యంగా తెరపైకి వచ్చాడు. లిక్కర్ స్కామ్ డబ్బును తరలించడానికి సహకారం అందించారని ఆరోపణలు ఎదుర్కొంటున్న వెంకటేష్ నాయుడిని జూన్ 18న బెంగళూరు ఎయిర్పోర్ట్లో స్విట్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ఈ వెంకటేష్ నాయుడు ఇప్పుడు ap politics సర్కిల్లో పెద్ద దుమారం రేపుతున్నారు. 2 రోజులుగా ఇతని చుట్టూనే రాజకీయం నడుస్తుంది. అటు వైసీపీ, ఇటు టీడీపీ మధ్య మాటల యుద్ధానికి కేంద్ర బిందువు అయ్యాడు. చెవిరెడ్డి అనుచరుడిగా ప్రచారం జరుగుతున్న ఈ వెంకటేష్ నాయుడు 2 రోజుల క్రితం నోట్ల కట్టలను లెక్కిస్తున్న వీడియో వైరల్ అయింది. లిక్కర్ డబ్బులను దాచడం, తరలించడంలో వెంకటేష్ నాయుడు కీలక పాత్ర పోషించారని చెవిరెడ్డి సహా వైసీపీ కీలక నేతలతో ఆయనకు సంబంధం ఉన్నాయని టీడీపీ విమర్శలు చేస్తుంది. అయితే టీడీపీ విమర్శలకి వైసీపీ రివర్స్ అటాక్ స్టార్ట్ చేసింది. కేవలం టీడీపీ నేతలతోనే కాదు, టీడీపీ సహా పలు పార్టీ కీలక నేతలతో ఈ వెంకటేష్ నాయుడు ఫోటోలు దిగారు. కేంద్ర ప్రభుత్వం, టీడీపీ నాయకులు, బీఆర్ఎస్ కీలక నేతలతో పాటు జగన్తోనూ ఫోటోలు దిగారు ఈయన. ఈ ఫోటోలను విడుదల చేసి టీడీపీకి కౌంటర్ అటాక్ ఇచ్చింది వైసీపీ. వెంకటేష్ నాయుడు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ అందరితో సన్నిహితంగా ఉంటారని వైసీపీ చెప్పుకొచ్చింది. అతని వ్యాపారానికి సంబంధించిన డబ్బును లిక్కర్ డబ్బు అంటూ ప్రచారం చేశారని వైసీపీ ఆరోపిస్తుంది. అయితే వెంకటేష్ నాయుడు వైసీపీతోనే లింకులు ఉన్నాయని అధికార కూటమి వాదిస్తుంది. దీంతో అసలు లిక్కర్ వివాదం కాస్త పక్కకు వెళ్ళి వెంకటేష్ నాయుడు ఎవరి అనుచరుడు అనే చర్చ నడుస్తుంది. మీవాడంటే మీవాడు అంటూ వైసీపీ, టీడీపీ విమర్శలు చేసుకుంటుంటే ఎవడివాడో త్వరలో కోర్టులో తేలుస్తుంది అంటూ స్విట్ అధికారులు భావించారు.